శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు మే ఒకటవ తేదీ గురువారం ఫలితాలు ఎలా ఉన్నాయి అనేది తెలుసుకుందాం. మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా అనుకూలత అనేది బాగా కనిపిస్తుందని చెప్పొచ్చు. మీరైతే మీ రంగంలో రాణింపు అనేది అద్భుతంగా ఉంటుంది. చక్కగా రాణిస్తారని చెప్పొచ్చు. ఈ రాశి వ్యక్తులకు ఆదాయం అనుకూలంగా పెరుగుతోంది. చేస్తున్న పనులు చక్కగా పూర్తి అవుతాయి. మీ కెరియర్లో వృద్ధి అనేది చూస్తారు. రేపటి రోజున సంఘంలో మీకు పరపతి పేరు బాగా పెరగబోతోందని చెప్పుకోవాలి. ఉద్యోగులకు రేపటి రోజున అనుకూలత ఏర్పడుతుంది. మీరు కోరిన విధంగానే మీకు రేపటి రోజు అనేది ఉండబోతోంది. ఇక మేషరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు దేనికోసం కూడా చింతించాల్సిన అవసరం కనిపించటం లేదు. ఏదైనా మీరు సమస్యలు ఉంటే గనుక దానికైతే మీకు చక్కటి పరిష్కారం దొరకబోతోంది. కొలీగ్స్ రేపటి రోజున మీకైతే సహాయం ఇస్తారు. మీరు ఏదైనా ప్రాజెక్ట్స్ని కంప్లీట్ చేయలేకపోతే గనుక అది పూర్తి కావడంపై మీ పై అధికారుల సపోర్ట్ మీకు దొరుకుతుందనే చెప్పొచ్చు. రేపటి రోజున మీకైతే చక్కటి గుర్తింపు ఉన్నటువంటి వ్యక్తుల స్నేహం దొరుకుతుంది. వారి ద్వారా మీకు ఒక చక్కటి లబ్ధి పొందుతారు. మీరు చేయాలనుకుంటున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసే అవకాశం ఉంటుంది. ఆరోగ్యం కుదుట పడుతుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. రేపటి రోజున మీకు మానసిక ప్రశాంతత పెరుగుతుంది. మేషరాశి జాతకులకు శత్రువులు తగ్గిపోతారు. ఇక కోర్టు పరమైనటువంటి కేసులు ఏమైనా ఉంటే అవి తొలగిపోతాయి. మీ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడతారు. మేషరాశి వ్యక్తులకు బంధువులతో కానీ మిత్రులతో కానీ రేపటి రోజున మీరైతే సరదాగా గడుపుతారు. అదేవిధంగా కుటుంబ సభ్యులకు కావలసినటువంటి వస్తువులను మీరైతే కొనుగోలు చేస్తారు. అది మీరైతే మీ కుటుంబానికి చక్కటి తోడ్పాటుగా నిలుస్తారని చెప్పొచ్చు. మేషరాశి వాళ్లకు రేపటి రోజున అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలంగా కనిపిస్తోంది. ముఖ్యంగా వృత్తి వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే కనుక వాటికైతే ఇప్పుడు పరిష్కార మార్గం దొరుకుతుంది. మేషరాశి వ్యక్తులు ఏ పనులను మీరు చేస్తూ ఉన్నా కూడా మీకైతే కాస్త ఆచితూచి వ్యవహరించాలి. ముందు వెనక ఆలోచించిన తర్వాతనే మీరైతే పనులు చేసుకోవాలి. అప్పుడే మీకు చాలా అనుకూలత అనేది దొరుకుతుంది. మేషరాశి వ్యక్తులు రేపటి రోజున నూతన వ్యక్తులతో పరిచయం పెంచుకుంటారు. ఇక ఇంటికి సంబంధించినటువంటి పెండింగ్ పనులు ఏమైనా ఉంటే అవి పూర్తి చేస్తారు. ఇక విద్యార్థులకు చదువుల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. విద్యా జీవితం అనుకూలంగా మారుతుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్లకు మీకు చదువులలో ఆసక్తి బాగా పెరుగుతుంది. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఈ విధంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.